కేంద్రప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన జాతీయ విద్యా విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ AISF ఆధ్వర్యంలో బుధవారం గోదావరిఖని డిగ్రీ కళాశాల ప్రాంగణంలో సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా AISF జిల్లా నాయకులు రేణుకుంట ప్రీతం మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన జాతీయ విద్యా విధానం రద్దు చేయాలని డిమాండ్ చేశారు. విద్యార్థులకు పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ని వెంటనే చెల్లించాలని, ఖాళీగా ఉన్న అధ్యాపక ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలని, విద్యార్థులకు క్రీడా ప్రాంగణాలను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. బీజేపీ ప్రభుత్వం మతోన్మాదాలను పెంచి పోషిస్తూ విద్యార్థుల పాఠ్య పుస్తకాల్లో మహనీయుల పాఠాల పేజీలను తీసివేసిందంటూ ఆరోపించారు.
AISF జాతీయ సమితి పిలుపులో భాగంగా మన తెలంగాణ మన భారతదేశంలో ఐదు కోట్ల సంతకాల సేకరణ చేయడం జరిగింది. ముఖ్య డిమాండ్స్తో ఐదు కోట్ల సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది. ముఖ్య డిమాండ్ ఏంటిదనంటే బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి నూతన జాతీయ విద్యా విధానాన్ని రద్దు చేయాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. అదేవిధంగా ఖాళీగా ఉన్నటువంటి అధ్యాపక ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలని, అదేవిధంగా మనకు మౌలిక సదుపాయాలు కల్పించాలని, పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంటు స్కాలర్షిప్ను వెంటనే విడుదల చేయాలని, అదేవిధంగా మనకు చదువుకున్నటువంటి విద్యార్థులకు క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేయాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా ఈరోజు మనం జాతీయ సమితి పిలుపులో భాగంగా ఈ సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది. మనము కేంద్ర ప్రభుత్వము ఏదైతే ఉన్నదో బీజేపీ ప్రభుత్వము మతోన్మాదాన్ని పూర్తిగా మనకు ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది. భారత స్వాతంత్ర సమరయోధుల పాఠాలను పాఠ్య పుస్తకాల నుండి తొలగించి ద్రోహుల పాఠాలను చేర్పించడం జరుగుతూ ఉంది. ఒక్కసారి విద్యార్థులు ఆలోచించాలి. ఈ రోజులల్లా బీజేపీ ప్రభుత్వము మూఢ నమ్మకాలను పెంచి పోషిస్తూ ఉన్నది. ఈరోజు భూమి నుండి నింగికి పోయి ఉండే పరిస్థితులల్లా ఈరోజు మనకు యూనివర్సిటీలలో పంచాంగాలను జ్యోతిష్యాలను చెప్పే పరిస్థితి ఉన్నది.
ఇంకా ఈ కార్యక్రమంలో AISF పెద్దపల్లి జిల్లా సహాయ కార్యదర్శి మెలుగురి నితిలేష్, రామగుండం కార్పొరేషన్ కార్యదర్శి ఎల్కపల్లి సురేష్, అధ్యక్షులు మాతంగి సాగర్, సుస్మిత, శ్వేత, అరుణ, పవన్, కళ్యాణ్ రాజు తదితరులు పాల్గొన్నారు.